ముందుగా ప్రెస్ మిత్రులకు నమస్కారాలు ఇరవై ఏడు నాడు జరిగే ఎమ్మెల్సి మెదక్ ఆదిలాబాద్ నిజామాబాద్ కరీంనగర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన ప్రసన్న హరికృష్ణ గారు బీసీ నాయకుడు అదే సామాజిక సేవలో చాలా చేశాడు ఆయనే పిహెచ్డి పిఈీ ఉస్మాన్ యూనివర్సిటీలో చదివిన వ్యక్తి ప్రొఫెసర్గా కొననే జాయింట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్గా పనిచేసిన వ్యక్తిగా చాలా చురుకైన పాత్ర మన బీసీ సంఘాల గుండ్రులు విశ్రామ్ బోర్డులో విద్యార్థులను కానీ ఉపాధ్యాయులు కానీ మోటిఫై చేసుకుంటూ ఆయనే మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ప్రసన్ రాజకృష్ణ గారు ఈరోజు బీసీ ఒక అభ్యర్థిగా నాకు అవకాశం ఇవ్వండి బీసీల ఉపాధ్యాయులు కానీ అందరి సేవలు చేయడానికి ముందుంటా అని చెప్పి పట్టుపత్రంలో కానీ మొత్తం మందికి ఆయన ఒక మాట ఒక ఒక వాయిస్గా ఇస్తున్నారు కాబట్టి బీసీ సంఘాలు ఇలా ప్రభుత్వం లెక్కల ప్రకారం యాభై ఆరు శాతం బీసీ సంఘం ఉన్నది మన అని అని ప్రభుత్వమే లెక్కలు చెప్తుంది అందుకు జాతీయ పార్టీలు ఒక బీసీ వ్యక్తిని వాటిలో బరిలో దించకపోవడం దురదృష్టకరమైన విషయం అయినా ఒక కామన్ మేన్గా వచ్చి నేను నిలబడతా అని చెప్పి ఆయన ఇలా ముందుకొచ్చి మన బీసీ సంఘాలతో అన్ని కుల సంఘాలతో ఆయన ముందుకుండి మీరు అందరూ నా మద్దతు జరిపితే శాసన మండలిలో ఆ నింపి నా గొంతుగా బీపీ నాలుగో గొంతుగా నేను ఉంటానని చెప్పి ఆయన ముందుకొచ్చి తిరుగుతున్నాడంటే నిజంగా ఆయన ధైర్యాన్ని తెచ్చుకోవాల్సిన విషయం మన బీసీ సంఘాలందరూ కలిసి ఆయన మద్దతు తెలిస్తే తప్పకుండా శాసన మండలి ఆయన గొంతు మనం వినాలని చెప్పి అందరూ భావిస్తే తప్పకుండా గెలుస్తాడు మనం చూస్తూ ఉన్నాం ప్రభుత్వాలు గత ప్రభుత్వాన్ని చూస్తున్న ఏ ప్రభుత్వం అయినా ఇలా రిటైర్ అయిన వ్యక్తులకు బెనిఫిట్స్ కనీసం నిన్న మా ముఖ్యమంత్రి గారే ఆయన నోట్ చెప్పారు దాదాపు ఎనభై వేల కోట్ల డీ ఉన్నది వాళ్ళు రిటైర్ అయిన పేదల వాళ్ళకు పిల్లలు చెల్లలు మనమలకు మనవరాలకు బెనిఫిట్స్ ఒక రెండు మూడు సంవత్సరాలు నుంచి ఆ అంటే ఎంత బోసగా ఉందో ప్రభుత్వం అతడి ముఖ్యమంత్రి గారే ఆయన నుండి ఆయనే చెప్పాడు ఇప్పుడు ఓటేయండి రేపు నచ్చే జాడ లోప నేను ఈ బెనిఫిట్స్ అని ఇస్తాననుకోను అంటే ఎంతవరకు అసలు చూసినాం ప్రభుత్వం పరంగా నేను ఒక మృత్యం ముఖ్యమంత్రి గారే అలా అన్నాడంటే కావాలని ఇప్పుడు చాలామంది రిటైర్లో ఉద్యోగం ఉన్న ఇంట్లో ఉన్న కూర్చున్న వ్యక్తులు భార్య భార్యతో కొడుక్కో మరి పెళ్ళి పెళ్ళికొట్టారు ఆ బంధాలు వాళ్ళు ఎన్నో కలలు కంటారు ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ డబ్బులతో ఎన్నో కలలు కనే వ్యక్తుడి శాసన మండలిలో గొంతు విప్పే మన ఒక నాయకుడు లేకపోతుంది జాతీయ పార్టీల చూత మన కార్పొరేట్ సంస్థలకు కార్పొరేట్ వాళ్ళకే మన జాతీయ పార్టీని ముందుకు వెళ్ళి వాళ్ళని నిలబెట్టి వాళ్ళతోనే వాళ్ళను గెలిపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి ఈనాడు మన ఒక బీసీ అభ్యర్థిగా మన ప్రసన్న ఆరోగ్య ప్రసన్న గారు వస్తున్నారు కాబట్టి మనం అందరం అన్ని కులాలు యాభై ఆరు శాతం ఉన్న కులాలందరూ మనం అన్న అన్ని అందరూ కలిసి ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అన్ని కులాలు నిజంగా సపోర్ట్ చేస్తే తప్పకుండా విజయం సాధిస్తాడని చెప్పి ఈ సతంగా తెలియజేసుకుంటూ రేపు ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖున జరగబోయే ఎన్నికలు అన్ని సీరియల్ నెంబర్ మూడు మొదటి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని వినియంత్రించుకుంటూ రేపు రాబోయే ఎలక్షన్లో చూస్తాం అంటే రాబోయే ఎలక్షన్ కానీ ఇరవై ఏడు నాడు ఉన్నది కాబట్టి మీరంతా ఇక్కడ పట్టుపత్రులు కానీ మన విద్యార్థులు కానీ వాళ్ళు ఎవరైతే కొత్తగా ఓటర్లు నామం చేసుకునే వ్యక్తులు అందరూ ఒక్కసారి ఆలోచించి ఆ గొంతుకను మనం శాసన మండలిలో వినాలే మన బీసీ నినాదం పక్క చేసుకోవాలి మన నిజమైన మన బీసీ నాయకుడు ప్రసాద్ రామకృష్ణ గారికి భారీ మెజార్టీ మెజారిటీతో గెలిపేయాలని చెప్పి అందరికీ పేరు పేరు మనం ఈ ప్రెస్ ద్వారా మీరు అందరికీ కోరుకుంటూ సెలవుస్తున్నారు చంద్రబాబు పాపన్న మారసుడు ప్రసన్న హరికృష్ణ గౌడు కరీంనగర్ మెదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ అన్ని ఉమ్మడి జిల్లాల నుంచి బహుజన వాదము చాలా బలంగా బయలుదేరింది అందులో బీసీలు కూడా బలంగా పనిచేస్తున్నారు మరి ప్రసన్న హరికృష్ణ గౌడు రెండు వేల ఎనిమిది నుంచి తన జీతం నుంచి టీచర్ ఉద్యోగం వచ్చిన తర్వాత లెక్చరర్గా వచ్చిన తర్వాత థర్టీ పర్సెంట్ నిరుద్యోగులకు సామాజిక సేవకు కేటాయించడం జరిగింది మరి తన వ్యక్తిగత బయోడేటాలో తెలియజేయడం జరిగింది పదివేల రూపాయల స్టడీ మెటీరియల్ ఒక రూపాయికే ఇవ్వడం జరిగింది గత ఇరవై సంవత్సరాల నుంచి నిరుద్యోగ యువతకు తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర ప్రాంతానికి ఆయన యొక్క సేవలు అమోఘమైనటువంటి సేవలు ఉన్నాయి మరి ప్రసన్న అనేటం ఆయన భార్య పేరు హరికృష్ణ గౌడ్ అనే ఆయన పేరు రెండుగా మరి ఉన్నటువంటి వారు చాలా బ్రహ్మాండంగా సామాజిక సేవలో ఉన్నారు మరి ఈ ప్రాంతంలో మరి బీసీలు రాజకీయ పార్టీలు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వాడుకొని మోసం చేసినటువంటి పరిస్థితి అనేక రకాలుగా నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది గత నాలుగు ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిచిన అభ్యర్థులు శాసన మండలిలో ఏ రోజు కూడా ఈ బహుజనుల కోసము ఈ బీసీల కోసము మరి విద్యా వ్యవస్థ కోసము మాట్లాడినటువంటి సందర్భాలు లేవు మరి హరికృష్ణ గౌడు ఒక ప్రశ్నించే గొంతు మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ కుల సంఘాలు ఎస్సీ కుల సంఘాలు మైనార్టీ కుల సంఘాలు అగ్ర కులాలలో ఉన్నటువంటి పేదలు మరి పులి హరికృష్ణ గౌడు గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ మరి నిలబడ్డటువంటి బీజేపీ అభ్యర్థి మరి నిలబడ్డటువంటి కాంగ్రెస్ అభ్యర్థిని మీరు చూసే ఉంటారు మరి అటువంటి అభ్యర్థి కాకుండా ఒక పేదల నుంచి వచ్చినటువంటి ప్రసన్న హరికృష్ణ గౌడు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి వేములాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఓటర్సు మరి హరికృష్ణ గౌడ్ గారికి ఏడు ఇరవై ఏడు తారీఖు నాడు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో మూడో నంబర్ గుర్తుపైన వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ జై భీం